హాయ్, నమస్కారం అండి. నేను సాయి భవన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ఈరోజు మా నల్లపురెడ్డిపల్లె గ్రామంలో ఉన్న ఒక అరటి తోటలో ఉన్నాను. ఇక్కడ చూడండి, అరటి తోటలో గొలలు ఎంత బాగా ఉన్నాయో. కానీ ప్రస్తుతానికి రేటు లేక రైతు చాలా, ఒక రైతే కాదు, ఇలాంటి తోటలు చాలా ఉన్నాయి. రేటు మటుకు చూస్తే చాలా కష్టతరంగా ఉంది. ఇప్పుడిప్పుడే ఏదో 1 రూపాయి పెరిగిందని అంటున్నారు. కానీ అది తోటలోకి వచ్చి కాయలు కొట్టి రైతు చేతికి ఎంతవరకు డబ్బులు అందుతాయో కానీ రైతు కూడా అంచనాకు లేకోకుండా ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం కానీ ఇలాంటి గొలలు చూడండి. ఒక గొల ఇంచుమించు 20 కేజీలు, 25 కేజీలు వచ్చే గొలలు ఇవి. కానీ రేటు లేనందువలన చాలా ఇబ్బంది పడుతున్నాం. కారణం ఏమంటే అరటి పంట సాగు ఎక్కువ చేయడం ఒకటి. ఎక్కడ చూసినా అరటి పంటలే. ఇక్కడ మహారాష్ట్ర సైడ్ ఎక్కువ వేసినందువలన ఈసారికి ఈ అరటి రేటు తగ్గిందని మేము భావిస్తున్నాం రైతులందరూ. ఇలాంటి రైతులు చూడండి, తోట ఇంత పచ్చగా ఇంత గొలలు వేసినా కానీ రేటు తక్కువ ఉంది. ఇప్పుడు ఆ రైతుతో మేము కొద్దిగా మీకు ఆ రైతు మాటల్లోనే విందాం. చూడండి, ఇది కనీసం అంటే 30-40 కేజీల గొల. ఇది కనీసం అంటే 35 కేజీలు గొల వస్తుంది ఇది. కానీ రేటు చూస్తామంటే తోటలో రేట్ లేదు. బయట మార్కెట్లో రేట్ అయితే మేము కొనాల్సిన డజను అరటి పండ్లు వచ్చి 40 రూపాయల నుంచి 60 రూపాయల దాకా చెప్తున్నారు డజను. కానీ తోటల్లోకి వచ్చే కొద్దీ ఈ రేటు లేదని రైతులు చాలా బాధపడుతున్నారు. కాబట్టి ఇంత మంచి తోటను ఎక్కడ చూసినా కూడా కాదు, గొల్లలతో పుష్కలంగా ఉన్న తోట ఇది.
సరేలే, మూడు అయినాయా? 12 తగ్గితే ఓకే. ఇంకోటి ఏమైనా అయిందా ఇక్కడ?
ఇప్పుడు రైతు మాటల్లో విందాం.
పొలం ఎర్రవల్ల పంచాయతీ నల్లపురెడ్డిపల్లె గ్రామ రైతును. నా పేరు విష్ణువర్ధన్ రెడ్డి. నాకు 5 ఎకరాల పొలం ఉంది. 5 ఎకరాలు నేను అరటి సాగు చేస్తున్నాను. గత 20 ఏళ్ళ నుంచి ఎప్పుడే కానీ ఇటువంటి మార్కెట్ కానీ ఈ విధంగా అరటి పండ్లు నష్టపోవడం కానీ మేము ఎప్పుడూ ఎన్నడూ చూడలేదు. బోర్లు వేసి ఎన్నో అగసాట్లు పడి మార్కెట్ ఉంటుందిలే అనుకుని ఆశలు మా అన్ని నిరాశలు అయిపోయినాయి. గవర్నమెంట్లు కనీసం దీనికి సరైన గిట్టుబాటు ధర కల్పించి రైతులను ఆదుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాం. అదేవిధంగా పులివెందుల్లో 40 కోట్లతో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్, ప్రైమింగ్ ఛాంబర్లు ఉన్నాయి. అవి రైతులకు అనుసంధానం చేసి ఇలాంటి పరిస్థితుల్లో చాలా ఉపయోగకరంగా ఉంటుందని గవర్నమెంట్ను కూడా కోరుకుంటున్నాం. దీనికి కనీస మద్దతు ధర కానీ మాకు ఫర్టిలైజర్ కన్నా పెట్టుబడి కన్నా వచ్చే విధంగా గవర్నమెంట్ ఏదైనా సాయం చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. మార్కెట్ అయితే ఈరోజు నిన్న మేము 10 టన్నులు అరటికాయలు కొట్టినాం. 1500 2000తో కొట్టినాం మేము. చాలా బాధాకరంగా ఉంది. మా పిల్లల చదువులు కూడా చాలా కష్టమైపోతున్నాయి. ఈ విధంగా మేము అప్పులు చేసి ఎంతో కష్ట పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి దీనికి గవర్నమెంట్లు కానీ ఉద్యాన శాఖ అధికారులు కానీ, అదేవిధంగా కరోనాలో అయితే అంతో ఇంతో కాయలను కొట్టినారు కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కాబట్టి మీరు దయ ఉంచి రైతులను ఏదో విధంగా ఆదుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాం.
మీరు ఎంత కొట్టినారు?
నేను 2500తో కొట్టినాను. అది లేబరు సూటు అన్నీ పోతే నాకంతే 1800 2000 కన్నా రాదు. నేను ఇంతవరకు నా తోటలో 10 టన్నులు కాయలు కొట్టినాను. అంతైనా నాకు 10-12 వేలు కూడా రాలేదు డబ్బులు. మన లేబర్ ఖర్చు కానీ ఫర్టిలైజర్ ఖర్చు కూడా వచ్చేదానికి ధరణీయంగా ఉంది. దీన్ని కనీసం దీన్ని రిమూవ్ చేయాలన్నా కూడా నాకు ఎకరాకు 10,000 ఖర్చు వస్తుంది. అది కూడా వస్తుంది రాదు అని ఆందోళనకరంగా ఉంది. మా పిల్లల చదువులు ఎట్లా చేయాలా, ఇవన్నీ ఆలోచన చేస్తే ఒక్కోసారి నిద్ర కూడా రావట్లేదు. కాబట్టి మీరు ఏదైనా సహకారం చేస్తే బాగుంటుందని మీడియా ముఖంగా గవర్నమెంట్ కానీ ఉద్యాన శాఖ అధికారులను కానీ కోరుకుంటున్నాం. అదేవిధంగా కరోనాలో అయితే మార్క్ఫెడ్ ఏదో మాకు తెలియదు, మార్క్ఫెడ్ వాళ్ళు తీసుకొని మాకు అంత ఇంత డబ్బులు ఇచ్చారు. ఆ విధంగా ఇప్పుడు కూడా చేస్తే బాగుంటుందని గవర్నమెంట్ను మనవి చేసుకుంటున్నాం మీడియా ముఖంగా. దయవుంచి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
రామచంద్రుడు. మేము 8,000 మొక్కలు నాటినాము. దిగుబడి బాగుంది. సిగటోకతో చాలా ఇబ్బంది పడుతున్నాము. మందు ఖర్చులు ఎక్కువవుతున్నాయి. పెట్టుబడి వచ్చేసి 1,50,000 ఎకరాకు అయింది. కానీ మాకు ప్రభుత్వం తరపున కానీ అధికారుల తరపున కానీ ఏమీ సహాయం అందలేదు. కాబట్టి మీరు చొరవ తీసుకొని.
మా నల్లపురెడ్డిపల్లె గ్రామంలో ఏనాడు కన్నీ విని ఎరగని రీతిలో రైతులు చాలా అవస్థలు పడుతూ ఉన్నారు. కారణం ఏమిటంటే అరటి పంటకు గిట్టుబాటు ధర లేకపోవడము. ఎందుకంటే ఒకప్పుడు రైతులకు పోయిన సంవత్సరం అయితే కనుక 15,000, 20,000, 30,000 వరకు టన్ను పలికిన ధర ఇప్పుడు గిట్టుబాటు ధర మద్దతు లేక రైతులు చాలా అంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడి కూడా వస్తాయో రావో అని డైలమాలో ఉన్నారు రైతులందరూ. ఇప్పుడున్న రేట్లలో అయితే 2,000 జీపులకు, బొలోరోలకు జీపులకు 2,000 పెడుతున్నారు. అదే ఐచరకైతే 6,000 నుంచి రేటు పెడుతున్నారు. ఇంకా ఇప్పుడిప్పుడే అధికారులు చొరవ తీసుకొని కొద్దిగా ఢిల్లీ బండ్లు రావడం జరుగుతుంది. ఇంకా ఢిల్లీ బండ్లు కనుక ఎక్కువ కనుక వస్తే కనుక అరటి పంటకు కొంత గిట్టుబాటు ధర వస్తుంది. కాబట్టి ఉద్యానవన అధికారులు అయితేనేమి, మా ప్రజాప్రతినిధులు అయితేనేమి, ఇంకా అధికారులు కానీ ఎవరైనా కానీ ఈ అరటి పంట రైతుల మీద చొరవ తీసుకొని ఈ రేటు గిట్టుబాటు ధర పెరిగేదానికి మీ వంతు కృషి చేస్తారని కోరుకుంటున్నాం. లేదంటే రైతులు త్వరగానే ఈ అప్పుల ఊబిలో కూరుకొని పోయి ఈ పెట్టుబడులు రాక ఒక్కొక్క ఎకరాకు 1,50,000 అంటే డ్రిప్పుకు, మందులకు, పంటకు పెట్టుబడి పెట్టారు. పెట్టుబడి రాని పక్షంలో వారు ఆత్మహత్యలే శరణ్యమని రైతులు భావిస్తున్నారు. కాబట్టి రైతు రారాజుగా ఉండాలని కోరుకుంటానని తప్ప రైతులు ఇలా బీదస్థితిలో ఉండి చేతులు చాచుకొని అడుగుతుంటే చాలామంది బాధగా ఉంటుంది రైతులు దీనస్థితిని చూసి. కాబట్టి ఇప్పటికైనా అధికారులు చొరవ తీసుకొని ఇక్కడ బ్రాహ్మణపల్లి దగ్గర ఉండే కోల్డ్ స్టోరేజ్ ఓపెనింగ్ దానికి ఎంత త్వరగా కూటమి ప్రభుత్వం చొరవ తీసుకొని దాన్ని డెవలప్ చేస్తే కనుక రైతులు రేటు లేనప్పుడు తన సరుకును అక్కడ నిల్వ ఉంచుకొని రేటు ఉండేదానికి పెంచుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడుండే అధికార పార్టీ నాయకులు అయితేనేమి ఇంకా ప్రజాప్రతినిధులు దాని మీద శ్రద్ధ తీసుకుని చేస్తారని దాన్ని ఓపెనింగ్ చేసి రైతులను ఆదుకుంటారని కోరుతున్నాను.
వ్యవసాయ శాఖ మంత్రి.
కాబట్టి ఇప్పుడిప్పుడే ఈ అరటి పంట మీద మా నల్లపురెడ్డిపల్లెలో ఎక్కువ మేము అరటి పంట మీదనే ఆధారపడి ఉంటాము. కాబట్టి దయచేసి మా నల్లపురెడ్డిపల్లెనే కాదు, మన పులివెందుల తాలూకా చుట్టూ ఉన్న పల్లెల్లో ప్రతి ఒక్కసాట అరటి పంట వేసుకోవడం జరిగింది. ఇప్పుడే కొత్తగా ఈసారికి మహారాష్ట్రలో ఈ అరటి పంటను ఎక్కువ సాగు చేయడం వలన ఇక్కడ రేటు తగ్గిందని మాకు వ్యాపారస్తులు చెప్తున్నారు. ఎక్కడైనా కానీ దళారుల మధ్యలో అరే రైతు నలిగిపోతున్నాడు కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ అరటి పంటను మంచి గిట్టుబాటు ధర కల్పిస్తారని, అలాగే రైతులందరినీ ఆదుకుంటారని నేను మనస్ఫూర్తిగా సవినయంగా కోరుకుంటున్నాను.